ఆధ్యాత్మిక కేంద్రాలపై ఉగ్రవాదుల దాడులు జరిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్న సమయంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకున్న సంఘటన ఆందోళన కలిగిస్తుంది. భువనగిరి జిల్లా నాగిరెడ్డిపల్లిలో ఉన్న Rameshwaram క్షేత్రం ఆధ్యాత్మిక కేంద్రంగా బాగా ప్రాచుర్యం పొందింది. శ్రీ రమణానంద మహర్షి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఆశ్రమాన్ని నిత్యం వందల మంది భక్తులు సందర్శిస్తుంటారు. సహస్ర శివలింగాలు, జలలింగాలు, బంగారు శివలింగంతో ప్రతిష్ఠితమైన గోల్డెన్ టెంపుల్, దశమహావిద్యలు, నవదుర్గలు ఇలా ఓ వేదాశ్రమమే అక్కడ కొలువై ఉంది. అందుకే యాదగిరిగుట్టను, రమణేశ్వరాన్ని సందర్శించేందుకు తెలుగు రాష్ట్రాలే కాకుండా దక్షిణాది రాష్ట్రాలన్నింటి నుంచి భక్తులు వస్తుంటారు. అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించే అవకాశం కూడా ఉండదు. అలాంటి చోట గుర్తు తెలియని వ్యక్తులు ఆశ్రమాన్ని టార్గెట్ చేశారనేందుకు జరిగిన సంఘటన ఉదాహరణ. రాత్రి వేళలో ప్రత్యేకంగా డ్రోన్ల సహాయంతో ఆశ్రమ ప్రాంగణం అంతా క్షుణ్ణంగా పరిశీలించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 డ్రోన్లు ఆశ్రమ ప్రాంగణంలో తిరిగాయి. తిరుగుతున్న డ్రోన్ల వివరాలు తెలియక భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే అప్రమత్తమైన శ్రీ రమణానంద మహర్షి శిష్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిత్యం వచ్చే భక్తులే కాకుండా స్వామి సేవకులుగా వందల మంది భక్తులు అక్కడే ఉంటుంటారు. డ్రోన్లకు సంబంధించి వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కేంద్ర నిఘా సంస్థల హెచ్చరికల ప్రకారం ప్రధాన ఆధ్యాత్మిక కేంద్రాలు, నగరాల్లో హై అలర్ట్ కొనసాగుతూనే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని 14 ప్రదేశాలను అత్యంత సున్నితమైన హై అలర్ట్ జోన్లుగా అధికారులు గుర్తించారు. అయితే వాటిలో Rameshwaram వంటి ఆశ్రమాలు లేవు. పైగా హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉండడంతో డ్రోన్ల వ్యవహారం సంచలనంగా మారింది. తెలంగాణలో కొన్ని సున్నితమైన ప్రదేశాలను కేంద్ర నిఘా సంస్థలు గుర్తించాయి. గతంలో జరిగిన సంఘటనల ఆధారంగా ఉగ్రవాదుల కదలికలు, వారి సానుభూతి పరులు ఉంటారనే సందేహంతో ఈ జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే ఇప్పటి వరకు అలాంటి పరిస్థితి లేని ఆశ్రమాల విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.